హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను 39 size blouse invisible piping stitch చేస్తున్నానండి ఈరోజు. అది మీకు ఈ కటింగ్ వీడియో అయితే ఒకేసారి 7 బ్లౌజులు కటింగ్ చేసి అయితే పెట్టానండి. రోజుకు 5 నుండి 10 బ్లౌజుల వరకు ఏ విధంగా కుట్టుకోవచ్చు అనేది నా మెథడ్ కనుక మీరు ఫాలో అయితే మీరు కూడా రోజుకు ఇన్ని బ్లౌజులు కుట్టుకోగలుగుతారు. నేను ముందుగా అయితే కటింగ్ చేస్తున్నప్పుడు మనకి ఎక్కడెక్కడ జాయింట్స్ పడతాయో ఉంటుంది కదండి, అది నేను వెంటనే ముందు ఫస్ట్ అయితే జాయింట్సే చేసుకుంటానండి. బ్లౌజ్ కుట్టే ముందు అయితే హ్యాండ్స్కి అయితే జాయింట్స్ పడతాయండి వన్ సైడు. అదైతే జాయింట్ అయితే స్టిచ్ చేస్తున్నాను. రెండు చేతులకు జాయింట్ చేస్తున్నాను. ఒకటి పైకి జాయింట్ వేస్తే ఇంకో దానికి కిందికి వస్తుంది, ఎందుకంటే మనకి హ్యాండ్స్ రెండు ఆపోజిట్లో ఉంటాయి కాబట్టి. తర్వాత దీనికి ముందుగానే ఇన్విజిబుల్ పైపింగ్ది నేను కుట్టి ఈ విధంగా పెట్టుకుంటానండి. నాకు ఇవి ఈరోజు కుట్టే బ్లౌజులకు మ్యాచ్ అయ్యేది మూడు బ్లౌజులకు సరిపడా ఒకేసారి కుట్టుకున్నాను అన్నట్టు. ఈ విధంగా ముందుగా అడ్జస్ట్ చేసుకోవడం కుట్టుకోవడం వల్ల మనకు ఒకేసారి ఈజీగా కుట్టుకుంటామండి బ్లౌజులు. రోజుకు ఎన్నైనా బ్లౌజులు కుట్టుకోవచ్చు ఇవన్నీ ఇలా రెడీగా పెట్టుకొని ఉంచుకుంటే. దీన్ని డబుల్ పాదంతో కుడుతున్నాను చూడండి. మనకు ఈ పైపింగ్ని ఏ విధంగా కుట్టుకోవాలనేది మన ముందు వీడియోస్లో ఉంటాయండి, చూడండి. ఇన్విజిబుల్ పైపింగ్ని థ్రెడ్ని ఏ విధంగా తయారు చేసుకోవాలనేది పాత వీడియోస్ని చూడండి ఫ్రెండ్స్. చాలా మంచి మంచి టిప్స్ తోటి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. తర్వాత మనం ఇలా కుట్టుకున్న పైపింగ్ది ఉంటుంది కదండి థ్రెడ్ది, అది మళ్ళీ మన మెయిన్ క్లాత్కు పల్టాయించి కుట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా అణిగే కుట్టు అయితే ఒకటి కుట్టుకోవాలండి. ఇలా కుట్టుకోవడం వల్ల మనకు పైపింగ్ నీట్గా కనిపిస్తుంది పల్టాయించినప్పుడు. తర్వాత ఎడ్జ్కు పైపింగ్ దగ్గర క్లాత్కు మధ్యలో ఒక కుట్టును కుట్టి మళ్ళీ పాదం లెవెల్లో ఒక కుట్టును అయితే వేస్తాను, ఎమ్మింగ్ చేసే పని లేకుండా. తర్వాత చుట్టూ అయితే లూజ్ కుట్టు పెట్టేసి అయితే నేను జాయింట్ చేసుకుంటున్నాను. క్లాత్ అయితే చాలా ముడత ముడతగా ఉందండి మెయిన్ క్లాత్, వాళ్ళు ఇవ్వడంలోనే అట్లా ఉందన్నట్టు. తర్వాత ఇలా కుట్టిన తర్వాత ఒకసారి ఐరన్ చేసుకుంటే బెటరు. మొత్తం ఈ విధంగా అయితే రెండు హ్యాండ్స్ని అయితే ఫస్ట్ జాయింట్ చేసుకున్నాను. తర్వాత మనకు షేప్ బెల్ట్, మనకు షేప్ బెల్ట్ల దగ్గర కూడా చాలా వరకు అతుకులు పడతాయండి చాలామందికి. మనకు ఇక్కడ జాయింట్ చేసుకొని వీటిని కూడా రెండు రెడీ చేసి పెట్టుకుంటాను. దీనికైతే అంత ఏం జాయింట్ పడలేదు హ్యాండ్స్ షేప్ బెల్ట్కి అయితే.
ఇలా షేప్ బెల్టుల్లోని కుట్టుకున్న తర్వాత వీటిని హెచ్చు తగ్గులు లేకుండా అయితే మనము సమానంగా కట్ చేసి పెట్టుకుంటాను. మెయిన్ హ్యాండ్స్ అయిపోయింది, షేప్ బెల్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్కు మనము ఇన్విజిబుల్ పైపింగ్ను కుట్టుకోవాలి. ఫస్ట్ నెక్ సైడ్ కింది నుండి ఉక్సు పట్టి సైడ్ నుండి కుడుతున్నాను చూడండి. దీనికి ఇక్కడ కార్నర్లో మనకు చిన్న కట్స్ ఇచ్చుకుంటే మనకు మూల అనేది ఈజీగా తిరుగుతుంది. అక్కడ నిడిల్ కిందికి పెట్టి టర్న్ తిప్పాలి. తర్వాత షోల్డర్ నుండి వస్తుంది చూడండి ఇంకో పార్ట్. ఫ్రంట్ ఆపోజిట్లో ఉంటాయి కదా, ఫస్ట్ ఏమో ఒకటేమో ఉక్సు పట్టి నుండి కుట్టుకోవాలి, ఇంకొకటేమో మనకు షోల్డర్ ఎక్కడికి ఎండ్ అయిపోతుందో మళ్ళీ అక్కడి నుండి స్టార్ట్ అవ్వాలన్నట్టు. ఈ షేప్ బెల్ట్వి ఫ్రంట్ అండ్ బ్యాక్వి కన్ఫ్యూజ్ కాకుండా ఫస్ట్ మనం ఈ విధంగా కుట్టు పెట్టుకోవాలి. తర్వాత మెయిన్ క్లాత్ ఉంది కదా, మెయిన్ క్లాత్ని జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం సేమ్ మెయిన్ క్లాత్కు లైనింగ్ క్లాత్ని రెండు ఒకేసారి కటింగ్ చేసుకుంటాం కదా, అందుకే సేమ్ లెవెల్లో పెట్టుకోవాలి. ఇక్కడ ముందుగా అయితే మూల మీద కదలకుండా అయితే కుట్టుకుంటున్నాను. తర్వాత మనకు లైనింగ్ మీద మనం పైపింగ్ది కుట్టుకున్నాం కదా, అది రివర్స్ పెట్టినప్పుడు దాని కుట్టు అనేది మనకు రివర్స్లో కనిపిస్తుంది. సేమ్ అదే కుట్టెమ్మటి రావాలన్నట్టు. వచ్చిన తర్వాత మనకి ఏమైనా హెచ్చు తగ్గులు మెయిన్ క్లాత్ని కొంచెం అటు ఇటు ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే దాన్ని కట్ చేసుకోవాలి. అక్కడ కార్నర్లో చిన్న కట్టించుకుంటే మనకి ఈ మూల అనేది ఈజీగా తిరుగుతుంది. తర్వాత ఈ విధంగా లైనింగ్ సైడ్ ఒక అణిగే కుట్టు అయితే వేసుకోవాలి. తర్వాత దీన్ని పల్టాయించి పైపింగ్కు మెయిన్ క్లాత్కు మధ్యలో కనిపించకుండా ఒక కుట్టు అయితే ఈ విధంగా కుట్టుకోవాలి. అలా కుట్టుకోవడం వల్ల మనకు లైనింగ్ అనేది ముందుకు రాదన్నట్టు. మనం వేసుకున్నప్పుడు వాష్ చేసిన తర్వాత లైనింగ్ సాగి ముందుకు వస్తూ ఉంటుంది, అలా రాదన్నట్టు ఇలా మనం అణిగే కుట్టు కుట్టుకోవడం వల్ల. తర్వాత చుట్టూ అయితే లూజ్ కుట్టు పెట్టేసి జాయింట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కుట్టుకోవాలి. మనకు ముడత లేకుండా చూసుకోవాలి. యాక్చువల్లీ క్లాతే మెయిన్ క్లాతే ముడత ముడతగా మీకు అలా కనిపిస్తుంది, కాకపోతే ఎక్కువ ఎక్కడ లూజ్ అనేది రాకుండా చేయాలి. సేమ్ సెకండ్ పార్ట్ని కూడా అదేవిధంగా మన మూల అనేది కదలకుండా ఫస్ట్ దాని మీద కుట్టుకొని తర్వాత మళ్ళీ మన పైపింగ్ది కుట్టుకున్న థ్రెడ్ది ఉంటుంది కదా, ఆ థ్రెడ్ లెవెల్లోనే రావాలన్నట్టు.
ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే చిన్న కట్ చేసుకోవాలి. తర్వాత మన కార్నర్లో ఒక చిన్న కట్ అయితే ఇచ్చుకోవాలి. అప్పుడు మనకు ఈజీగా పల్టా అనేది తిరుగుతుంది. తర్వాత ఒకటి అణిగే కుట్టు అయితే వేసుకోవాలండి. మళ్ళీ పల్టాయించిన తర్వాత కూడా ఇంకొక కుట్టు అనేది కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టుకోవడం వల్ల మనకు చాలా నీట్గా ఉంటుంది. మనకు వాషింగ్ మిషన్లో వేసినా కానీ ఒక బ్లౌజ్కి ఒక బ్లౌజ్ పట్టుకొని వేరే పట్టుకొని కూడా చినగదండి, నెక్ అనేది పోదు. మనం ఈ విధంగా ఇట్లా స్టాండర్డ్గా కుట్టుకుంటే బ్లౌజే చినిగిపోవాలి కానీ కుట్టు అనేది ఊడిపోదు ఇక్కడ. తర్వాత చుట్టూ ఈ విధంగా అయితే జాయింట్ చేసుకోవాలి లూజ్ కుట్టు పెట్టుకొని. తర్వాత మనకు కొంచెం అయితే మెయిన్ క్లాత్ని అయితే ఇక్కడ మన చంక సైడే కొంచెం ఎక్కువ తీసుకుంటానండి నేను కటింగ్లోకి, అది కొన్నిసార్లు కదులుతుంటుందని. ఈ విధంగా ఇప్పుడు మొత్తం పైపింగ్ని రెడీ చేసుకున్న తర్వాత కదలకుండా ఒక సేఫ్టీ పిన్ పెట్టుకొని ఈ చుట్టూ హెచ్చు తగ్గులు ఏమైనా ఎక్కువ తక్కువ ఉన్నది ఎక్కువ లైనింగ్కి ఈక్వల్గా కటింగ్ చేసుకుంటూ పోవాలి. మెయిన్ క్లాత్ ఏడ ఎక్కువ అనిపిస్తుందో దాన్ని కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. లైనింగ్ని కట్ చేయొద్దు, మనం లైనింగ్ని ఫస్ట్ కరెక్ట్ మెజర్మెంట్స్ తోటి కట్ చేసుకుంటాం కాబట్టి మనకు లైనింగ్ కంటే ఎక్కడ ఎక్కువ క్లాత్ ఉన్నదో చూసుకొని దాన్ని మాత్రం కట్ చేసుకోవాలి. యాక్చువల్లీ ఇండివిజువల్గా కూడా కట్ చేసుకోవచ్చు, ఏ పార్ట్కి ఆ పార్ట్. నేను రెండు ఒకేసారి కట్ చేశాను అన్నట్టు. తర్వాత ఇప్పుడు బ్యాక్ నెక్ని కుట్టే ముందు డైరెక్ట్ పైపింగ్ వేసుకోవద్దు, ఇది ఇన్విజిబుల్ పైపింగ్ కదా. ఫ్రంట్ నెక్ అయినా బ్యాక్ నెక్ అయినా ఫస్ట్ నెక్ను కొలుచుకోవాలండి ఎప్పుడైనా. ఎందుకంటే మళ్ళీ మనం తీర కుట్టిన తర్వాత నెక్ ఎక్కువ తక్కువ వచ్చిందనుకోండి, మళ్ళీ సెట్ చేయాలంటే మొత్తం బ్లౌజ్ నిప్పాల్సి వస్తుంది. అలా కాకుండా ముందుగానే మనము ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలన్నట్టు. మనం కటింగ్ చేసేటప్పుడు ఏ మూడ్లో ఉండి కట్ చేస్తామో తెలియదు కదా కొన్నిసార్లు, అందుకని ఇక్కడ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మళ్ళీ ఒకసారి అయితే క్రాస్ చెక్ చేసుకోవాలి. తర్వాత పైపింగ్ని మనము టర్నింగ్ తిరుగుతప్పుడు సో పాదంని లేపుకుంటూ నీడిల్ని కిందికి పెట్టుకుంటూ పాదంని జరుపుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాలండి. మనం సాగబీకొద్దు ఇక్కడ, ఆ లెవెల్లోనే వెళ్ళాలి. మళ్ళీ తర్వాత మనం లైనింగ్ని ఏ విధంగా అయితే కటింగ్ చేసుకున్నామో మెయిన్ క్లాత్ని కూడా అదే విధంగా మనం కటింగ్ చేసుకుంటాము. కాబట్టి ఇది డీప్ నెక్ ఉన్నప్పుడు మనకు కొంచెము ఇటు కుడుతుంటే సాగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం అక్కడక్కడ నెక్ కరెక్ట్గా పెట్టుకుంటూ అవసరమైతే ఇట్లా మన పిన్స్ పెట్టుకుంటూ వెళ్ళాలి, కదలకుండా ఉంటుంది. తర్వాత మనకు లైనింగ్ని పల్టాయించినాక మనం పైపింగ్ కుట్టుకున్న థ్రెడ్ కనిపిస్తుంది కదా, ఆ లెవెల్లోనే కుట్టుకుంటూ పోవాలి. ఇక్కడ కార్నర్లో మనకు నిడిల్ కిందికే ఉంచి పాదాన్ని లేపుకుంటూ తిప్పుకుంటూ వెళ్ళాలండి. హ్యాండ్ తోటే క్లాత్ని తిప్పుతూ ఉండాలి, సాగబీకొద్దు ఇక్కడ నెక్ దగ్గర.
మనకు ఆల్రెడీ నెక్ కదలకుండా ముందుగానే సేఫ్టీ పిన్స్ పెట్టుకున్నాము కాబట్టి మనకు నెక్ అనేది కరెక్ట్గా వస్తుంది అన్నట్టు, ఎక్కడ ఇది ఉండదు. కార్నర్లో చిన్న ఈ విధంగా కట్టించుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు టర్నింగ్ అనేది ఈజీగా తిరుగుతుంది. అక్కడ మూలల దగ్గర మనకు ఇబ్బంది అనేది ఉండదు అన్నట్టు. వేసుకున్నా కానీ రౌండ్గా కనిపిస్తుంది. తర్వాత మళ్ళీ ఒక అణిగే కుట్టు అయితే మళ్ళీ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలాంటివి ఇంకా మరెన్నో మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీకు ఏ సైజు బ్లౌజు కటింగ్ కావాలి, వీడియో కావాలి అనేది కూడా మీరు చెప్తే నేను దాన్ని బట్టి నేను కటింగ్ చేయడానికి ట్రై చేస్తానండి, ఓకేనా? ఇది మ్యారేజ్ సీజన్ కదా, చాలా మన డిఫరెంట్ సైజ్ బ్లౌజెస్ వస్తాయి, డిజైన్స్ వస్తాయి. మనకు మీకు ఒకవేళ ఏది కావాలి అని అడుగుతారో దాన్ని బట్టి నేను ఆ సైజు బ్లౌజ్ కానీ లేకపోతే అలాంటి డిజైన్స్ కానీ నా దగ్గరికి వస్తే నాకు ఒక ఐడియా ఉంటుంది వీడియో షూట్ చేయాలని, ఓకేనా? తర్వాత ఈ విధంగా అణిగే కుట్టు అయితే పైపింగ్ వేసుకోవాలి. తర్వాత చుట్టూ లూజ్ కుట్టుతోటైతే ఒకటి జాయింట్ చేసుకోవాలండి, మనకు కదలకుండా ఉంటుంది. చూడండి, గమనించండి, ఎటు సైడ్ నుండి ఎటు ఏ పక్కది ఏ పక్క నుండి పెట్టి కుడుతున్నాను అనేది చూడండి. ఇలా కుట్టడం వల్ల మనకు సాగదు, ఎక్కడ మనకు ముడతలు అనేది రాదు. మనం లైనింగ్ ఎంత కట్ చేసుకున్నామో మెయిన్ క్లాత్ని అలానే కట్ చేసుకున్నామో ఎక్కడ హెచ్చు తగ్గులు అనేది ఎక్కువ తక్కువ రాదు. కొంచెం మెయిన్ క్లాత్ని ఏమైనా లైనింగే మనకు కరెక్ట్, మెయిన్ క్లాత్ కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటాం కాబట్టి మీరు లైనింగ్ని బట్టి మెయిన్ క్లాత్ని కట్ చేసుకోండి. నేను ఇలా ఒకేసారి రెండు ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని కట్ చేస్తున్నాను. మీకు ఇలా ఎక్కువ తక్కువ కట్ చేసుకుంటా అని డౌట్ ఉంటే మొత్తం ఇట్లా వెడల్పుగా అనుకొని లైనింగ్ లెవెల్లో కటింగ్ చేసుకోండి, ఓకేనా? తర్వాత బ్యాక్ టెక్స్ పొడవు అయితే 5 ఇంచెస్ తీసుకున్నాను, కింద హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ తోటి ఫోల్డ్ చేస్తే, ఓకేనా? ఇట్లా ఫోల్డ్ చేసిన తర్వాత కింద హాఫ్ ఇంచు, పైన లెంత్ వచ్చేసి 5 ఇంచెస్ వరకు అయితే తీసుకున్నాను. ఈ విధంగా కుట్టినాను. తర్వాత ఒకసారి హైట్ అనేది మనం ఇక్కడ క్రాస్ చెక్ చేసుకోవాలండి, ఎందుకంటే ఎక్కువ తక్కువ రావచ్చు. తక్కువ వస్తే మన పైపింగ్ అని డిజైన్ లాగా ఇచ్చుకొని కొంచెం లెంత్ని పెంచుకోవచ్చు, ఎక్కువ వస్తే కటింగ్ చేసుకోవచ్చు, ఓకేనా? తర్వాత నేను ఇక్కడ కూడా ఇన్విజిబుల్ పైపింగ్నే ఇస్తున్నాను. మనకు హైట్ కరెక్ట్ అనిపించిన తర్వాత ఈ విధంగా అయితే నేను ఇది వేస్తున్నాను పైపింగ్ని. ఇక్కడ ముడత అనేది రాకుండా మనం క్లాత్ని చేతులతో సరి చేసుకుంటూ కుట్టాలి. తర్వాత మనం లైనింగ్ క్లాత్నే నేను సన్నగా 1 ఇంచ్ డిస్టెన్స్ తోటి అయితే క్లాత్ని కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే దీనికి ఫోల్డింగ్ చేసి కిందికి పల్టాయించడానికి.
ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి మనకు లైనింగ్ తక్కువ పడుతుంది, అతుకులు వస్తాయి. ఎక్కడ ఏ క్లాత్ని ఎలా అనేది అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలన్నట్టు. తర్వాత మనకు ఇది నేను ఇది ఉల్టాలో కుడుతున్నానండి. నాకు ఫింగర్తో టచ్ చేస్తే పైపింగ్ ఏ లెవెల్లో ఎంతవరకు ఉందనేది తెలుస్తుంది, దాన్ని అందుకని కుడుతున్నాను. మీరు కావాలంటే రివర్స్లో పెట్టుకొని కుట్టండి, ఓకేనా. తర్వాత మనకు పైపింగ్ది పావించు వచ్చేలాగా కిందికి ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వస్తున్నాను. క్లాత్ని ఏదైతే మనం లైనింగ్ క్లాత్ని జాయింట్ చేసుకున్నామో దానిని పావించు లెవెల్లో కనపడేలా ఉంచుకొని మిగతాదంతా రిమైనింగ్ది కిందికి ఫోల్డ్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ ఎక్కువ తక్కువ ఉన్నది అనేది ముందుగా లైనింగ్ని కట్ చేసుకోవాలి. మనకి ఎక్కువ అనిపించినది ఎక్కువ ఫోల్డ్ చేసినట్టు అనిపిస్తే అది మళ్ళీ మనకు కిందికి గలీజ్గా కనిపించకుండా ముందే కట్ చేసుకోవాలి, ఓకేనా. అలా కట్ చేసుకున్న తర్వాత దాన్ని ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి మనం పాదం లెవెల్లో కుట్టు తీస్తున్నాను నేను. ఒకవేళ మీకు ఇక్కడ ఎమ్మింగ్ చేసుకోవాలనుకుంటే ఎమ్మింగ్ చేసుకోవచ్చు, ఓకేనా. ఇలా వస్తుంది, ఎంత నీట్ ఫినిషింగ్తో వచ్చింది కదా. తర్వాత ఫ్రంట్ పార్ట్ని టెక్స్ అయితే వేస్తున్నాను. 4 ఇంచెస్ వెడల్పుతోటి తీస్తానండి నేను. అది కూడా ఈ మెజర్మెంట్స్ 4, 3.5, 2 అనేది వాళ్ళ యొక్క బ్రస్ట్ని బట్టే ఉంటుందండి. ఆల్రెడీ మనం కుట్టే ఎక్స్పీరియన్స్ని బట్టి మనకు తెలుస్తుంది ఏ సైజుకి ఎంత అనేది. హైట్ వచ్చేసి 3.5 పెట్టానండి వీళ్ళకు. అంటే చెస్ట్ అపెక్స్ పాయింట్ వచ్చేసి 10 రావాలి, అది కూడా చూసుకోవాలన్నట్టు. తర్వాత ముందైతే రెండు సైడ్లో మిడిల్ టెక్స్ని అయితే ముందుగా తీసుకుంటాను. మెయిన్ ఈ టెక్స్కే ఎక్కువ కొలతలు అన్నట్టు. 4 ఇంచ్ కింద వెడల్పు, హైట్ వచ్చేసి 3.5 ఇంచెస్ వీళ్ళకు. ఎందుకంటే ఇది చాలా పెద్ద సైజు బ్లౌజ్ కదా, బ్రస్ట్ ఎక్కువ ఉంది వీళ్ళకు, అందుకే హైట్ 3.5 వచ్చింది. కొందరికి 2.5 వస్తుంది, కొందరికి 2 వస్తుంది. అంటే చెస్ట్ని బట్టి అండి ఈ హైట్, ఓకేనా. ఇది ఇంతే తీసుకోవాలనేది లేదు. కింద వెడల్పు వచ్చేసి 1 ఇంచ్ తీసుకోవచ్చు. మ్యాక్సిమం అయితే ఎవరికైనా 1 ఇంచ్ తీసుకోండి. ఇంకా బాగా షార్ప్గా కావాలనుకున్న వాళ్ళకు 1.5 లేకపోతే 1.25 అలా తీసుకోవచ్చు. నేను వీళ్ళకు 1 ఇంచ్ డిస్టెన్స్ తీసుకున్నాను. అండ్ మనం మిడిల్ది ఇప్పుడు టెక్స్ తీసుకున్నాం కదా, దానికి ఆపోజిట్లో చంక సైడు ఫోల్డ్ చేసుకొని పైకి పావించి వచ్చేలాగా కిందికి వచ్చే కొద్దీ సన్నగా అన్నట్టు తీసుకోవాలి.
తర్వాత ఉక్సు మధ్యలోది టెక్స్ ఒకటి, తర్వాత సైడ్లకు ఇక్కడ కూడా ఒక టెక్స్ అనేది తీసాను. ఈ విధంగా ఇలా తీయడం వల్ల మనకు బ్రెస్ట్ అందులో కూర్చుండిపోతుంది. తర్వాత ఇది ఇంకో సైడ్ ఉక్సు సైడ్ వేస్తున్నాను దీనికి చూడండి. ఉక్సు సైడ్ మిడిల్లో తీసుకుంటాము. తర్వాత మనం మెయిన్ టెక్స్ ఉంది కదా, దానికి ఆపోజిట్ సంక సైడ్ తీస్తున్నాను. దీనికి ఎక్కడైనా నేను డబుల్ స్టిచ్ వేస్తున్నాను, గమనించండి. తర్వాత ఇక్కడ మనకు ఇది బ్రెస్ట్ సైజ్ ఎక్కువ ఉందని చెప్పేసి మనం ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్కువ తీసుకుంటాం కాబట్టి మనకు అది మళ్ళీ back part front part joint చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా మనకి ఈ లాస్ట్ ఫోర్త్ టెక్స్ అనేది తీసుకుంటాము. ఇది ఆప్షనల్ అండి. ఇలా అయిన తర్వాత మనం ముందుగా షేప్ బెల్ట్ని రెడీ చేసుకున్నాం కదా, దాన్ని జాయింట్ చేసుకుంటున్నాను. కింద టెక్స్ని మనకు అడ్డుపడకుండా కింద కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి. డైరెక్ట్ ఆ టెక్స్ మీద రానివ్వద్దు కుట్టు. దీన్ని ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఏ విధంగా కుట్టుకోవాలనేది కూడా మన వీడియోస్లో ఉన్నాయండి, చూడండి. ఇది నేను ఇంటర్లాక్ ఇస్తానని చెప్పేసి డైరెక్ట్ జాయింట్ చేస్తున్నాను. ఇంటర్లాక్ మిషన్ లేని వాళ్ళు ఏ విధంగా నీట్ ఫినిషింగ్తో కుట్టొచ్చు అనేది కూడా మన వీడియోలో ఉన్నదండి. మొత్తం కంప్లీట్ పద్ధతిలో లోడింగ్ పద్ధతిలో స్టిచ్ చేశాను చూడండి. అక్కడ చాలా బాగుంటాయి ఆ బ్లౌజులు కూడా. చిన్నపిల్లలకి ఏ విధంగా కుట్టొచ్చు అనేది లోడింగ్ పద్ధతిలో మనం బ్లౌజుని చూపించాను నేను. అలా మీరు అది నేర్చుకున్నట్లయితే చిన్నపిల్లలకు మీరు కుట్టొచ్చు, కుచ్చుకోకుండా ఉంటాయి వాళ్ళకు. గుచ్చుకునే క్లాత్లు వచ్చినప్పుడు ఏ విధంగా కుట్టాలి అనేది. ఈ విధంగా ఉక్సు పట్టిని టాకా పట్టి రెండు సమానంగా వచ్చినాయి అనేది చెక్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కుట్టిన తర్వాత ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే కూడా ఇక్కడ మనం సెట్ చేసుకోవాలి. మొత్తం బ్లౌజ్ తయారైనాక చేయలేము కాబట్టి ఇప్పుడే చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయ్యింది, బ్యాక్ పార్ట్ రెడీ అయ్యింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని రెండు జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా పైపింగ్ రెండు ఒకటి దాని మీద ఒకటి వచ్చేటట్టు కరెక్ట్గా చూసుకొని పెట్టుకోవాలి. ఎక్కువ తక్కువ ముందుకు వెనుకకి రాకుండా కరెక్ట్గా చూసుకొని కుట్టుకోవాలి. మనం ఎంతైతే ఖర్చుకు పెట్టుకున్నామో అంతే ఖర్చుతోటి కుట్టాలి. మనము కటింగ్లో ఒకటి ఖర్చుకు వదిలేసుకొని స్టిచ్చింగ్లో మళ్ళీ ఒక ఖర్చుకు అనేది కుడితే మనకు బ్లౌజ్లో తేడా వస్తుంది. మనం స్టిచ్చింగ్ చేసేది ఎంత పడుతుంది అనేది ఖర్చుకు చూసుకొని దాన్ని బట్టి కటింగ్ చేసుకోవాలి. చూడండి, మనకి ఎక్కువ ఎక్కడ ఎక్కువ వేస్టేజ్ అనేది పోదు ఇక్కడ చూడండి స్టిచ్చింగ్ చేసేటప్పుడు. తర్వాత ఈ విధంగా హ్యాండ్స్ని మనము కరెక్ట్గా కటింగ్ చేసుకున్న తర్వాత నేను ప్రిల్ ఇస్తున్నాను ఇక్కడ. వీళ్ళకు స్మాల్ ప్రిల్ ఇచ్చి ఇవ్వనట్టే ఇస్తున్నానండి.
తర్వాత ఈ హ్యాండ్స్ని అనేది ఫ్రంట్ పార్ట్కు ఫ్రంట్ అనేది ఇంటూ గుర్తులాగా పెట్టుకున్నాను. ఫ్రంట్ పార్ట్కు ఫ్రంట్ వచ్చేలా ఈ విధంగా అయితే కుట్టుకోవాలి. తర్వాత ముందు అయితే మనకు ఏవైతే ప్రిల్స్ ఇచ్చుకున్నామో అది సెంటర్లో వచ్చేటట్టు షోల్డర్ మీద పెట్టుకొని సాగబీకొద్దండి క్లాత్ని, ఇవి చిన్నగా జరుపుకుంటూ మూమెంట్ నిచ్చుకుంటూ కుట్టాలి. తర్వాత మళ్ళీ పల్టాయించి రివర్స్లో కుట్టాలి. తర్వాత మనకు ప్రిల్ ఏ విధంగా వచ్చింది అనేది ఇగో చూడండి. మీకు ఇక్కడ వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు, నేను ట్రైపాడ్ మీద పెట్టడం వల్ల. తర్వాత సెకండ్ హ్యాండ్ కూడా ఆ విధంగానే కుట్టుకోవాలి. ముందు అయితే షోల్డర్ మీద ప్రిల్ వచ్చేటట్టు పెట్టుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్కే వస్తుందా అనేది ఇక్కడ క్రాస్ చెక్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాలి. డబుల్ స్టిచ్ వేసుకోవాలి కంపల్సరీ, 2 సైడ్స్ అలానే వేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ఇంటర్లాక్ ఇచ్చుకున్నాను. ఇది అయిపోయిన తర్వాత మనకు ఇది ఉంటుంది కదా, ఉక్స్ పట్టి టాకా పట్టి అనేది కుట్టుకోలేదు కదా, అది ఇప్పుడు కుట్టుకుందాం. ముందైతే 1.5 ఇంచ్ తోటి అయితే ఒకటి కాటన్ లైనింగ్ క్లాత్ని తీసుకున్నాను. మనకు రైట్ సైడ్ వచ్చే క్లాత్కు ఉక్స్ పట్టీని ఇస్తున్నాను. కొందరు లెఫ్ట్ సైడ్ ఇచ్చుకుంటారు, వాళ్ళ సైజ్ బ్లౌజ్ ఏ విధంగా ఉన్నది అనేది చూసుకొని ఆ పక్కకు కుట్టుకోవాలి. తర్వాత దాన్ని ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత బ్యాక్ నెక్ పీస్ ఉంటుంది కదా, అది ఉక్సు పట్టికి టాకా పట్టికి ఇస్తున్నాను, కాజా పట్టికి. మనకు అది ఎంత వెడల్పు కావాలనేది చూసుకోవాలి. 2.5 ఇంచ్ అట్లా తీసుకొని ముందు స్టార్టింగ్ అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం పైన పైపింగ్ ఇచ్చాము కాబట్టి కింద కూడా మనం ఫోల్డింగ్ చేసుకోవాలి. తర్వాత దాన్ని మళ్ళీ పల్టాయించి పల్టాయించాలి. కొంచెం ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి అన్నట్టు. తర్వాత ఒకటి మిడిల్లో ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఉక్స్ పట్టి టాకా పట్టి మనం ముందుగానే టెక్స్లు వేసినప్పుడే చెక్ చేసుకున్నాం కాబట్టి మళ్ళీ క్రాస్ చెక్ ఏం అవసరం లేదు. ఒకవేళ కావాలంటే చెక్ చేసుకోవాలి ఇక్కడే. తర్వాత మన ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఊక లేవకుండా మనకు ఇక్కడ చిన్న అయితే కుట్టు అయితే కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత లోపల అవి ఇన్నర్కి పెట్టుకునే అవి నాడైతే పెడుతున్నాను. ఇన్నర్ స్లిప్ అంటారు దీన్ని.
దాన్ని ముందుగా అయితే కొంచెం ఫోల్డ్ చేశాను, కాటన్ క్లాత్ తీసుకున్నాను. ఫోల్డ్ చేసి నాడలాగా చిన్నగా కుట్టుకోవాలి. మళ్ళీ కింద కూడా ఆ విధంగా అయితే ఫోల్డ్ చేస్తున్నాను. ఒకేసారి వేరువేరుగా కుట్టకుండా రెండు ఒకటే దగ్గర కుట్టేసి దాన్ని ఫోల్డ్ చేసి మధ్యలో కట్ చేసుకున్నాను. తర్వాత ఇది షోల్డర్ మీద కుట్టుకోవాలి. టూ సైడ్స్ అలానే కుట్టుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, వాళ్ళ సైజ్ బ్లౌజ్ కుంటే పెట్టొచ్చు, ఇన్నర్ వేసుకుంటున్న వాళ్ళకి అడిగిన వాళ్ళకు పెట్టొచ్చు. ఇలా కుట్టిన తర్వాత జాయింట్ చేస్తాను. ఇక మెయిన్ జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ మనకు జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ ఏదైనా వచ్చిందనుకోండి, ఏ పార్ట్ ఎక్కువ అనిపిస్తుందో అక్కడ చంక దగ్గర మనం కొంచెం ఎక్స్ట్రా జాయింట్ చేసుకోవచ్చు అన్నట్టు. తర్వాత నేను ఇక్కడ కింది నుండి కుట్టుకుంటూ వస్తున్నాను చూడండి. మనం ముందుగానే ఏ కుట్టుకు అనేది ఫిట్టింగ్ ఇట్లా ఈ విధంగా మార్క్ చేసి పెట్టుకుంటే ఆ లెవెల్లో కుట్టుకుంటే కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. Okay friends, bye.